టాలీవుడ్లో సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో సంక్రాంతి సీజన్కి ఆయన సెంటిమెంట్ని కొనసాగించారు. ఒక రేషనల్ మూవీగా సెలెక్ట్ అయ్యి రిలీజ్ అయిన ఈ సినిమా దాదాపు మూడు వందల కోట్ల కలెక్షన్ సాధించింది. ఇది ఒక ఆల్ టైమ్ రికార్డ్ అని తెలుస్తోంది. దీంతో అనిల్ రావిపూడి సినిమా ప్రపంచవ్యాప్తంగా మారుమోగింది. మరోవైపు అనిల్ రావిపూడి తన తదుపరి సినిమాని టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారితో ఎప్పుడైతే మొదలుపెట్టారో ఆ సినిమా అప్పటి నుంచి వైరల్ అవుతోంది. Mega one fifty seven సినిమాగా వర్కింగ్ టైటిల్గా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. చిరంజీవి గారి కెరీర్లో ఇప్పటి వరకు నూట యాభై ఐదు సినిమాలో నటించారు. ప్రస్తుతం బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో తన కెరీర్లోనే నూట యాభై ఆరవ సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు. ఈ సినిమా తర్వాత డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో Megastar Chiranjeevi గారు నటించబోతున్న mega one fifty seven cinema all time great రికార్డులను బద్దలు కొట్టబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో భారీ అప్డేట్ రానుందట ఈ సినిమా నుంచి. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంలో అనిల్ రావిపూడి గారు భారీ ప్లాన్ వేశారట. Mega one fifty seven cinema నుంచి అరుదైన అప్డేట్ని కూడా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. దీంతో మెగా అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారి లేటెస్ట్ సినిమా విశ్వంభర సినిమా విషయానికి వస్తే ప్రస్తుతం ఆ సినిమాని జూలైలో రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్. ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తోంది.